మరియు నెల్లూరు జోన్ ఇంత మంచి కార్యక్రమాన్ని నెల్లూరు జోన్లో నభూతో భవిష్యత్ లాగా ఏర్పాటు చేసిన.
వారికి యాప్రాన్స్ కానీ, చీరలు కానీ ప్రతిదీ ఒక చరిత్ర ఇది. నెల్లూరులో మన ఒక నాయకులు కానీ, ఆఖరికి మా యొక్క స్వచ్ఛ ఆర్టీసీ కోసం పనిచేసే మా స్త్రీ తల్లులు కానీ అందరూ కూడా.
ఆయన రాలేకపోయినందువల్ల నేను వచ్చాను ఇక్కడికి. అందువల్ల PVR constructions private
corona సమయంలో చూసాం పరిశుభ్రత అనేది ఎంత అవసరమో. అందుకని ఆర్టీసీలో ఇవాళ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత ఇవాళ పెద్ద ఎత్తున మహిళా మత్తలు ఇవాళ ఆర్టీసీని ఉపయోగించుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ ఒకసారి మనం కరతాళ తెలపాల్సిన అవసరం. ఆర్టీసీ డిపోల్లో పెద్ద ఎత్తున ఇవాళ బస్సుల కోసం నిలబడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ పారిశుధ్యం మెరుగుపడాలా, స్వచ్ఛ ఆర్టీసీ రావాలా, స్వచ్ఛ భారత, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆర్టీసీ పేరుతో మేము కూడా దానికి సిద్ధమై ఇవాళ పెద్ద ఎత్తున ఈ యొక్క స్వచ్ఛ మేళాలు జరుపుతూ పరికరాలు పంపిణీ చేస్తున్నామంటే రాష్ట్రానికి కూడా ఇది ఒక ఆర్టీసీలో తలమానికమని, అందుకో ఇది ఒక చరిత్ర అని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమంలో మరొక విశిష్టత ఉంది. మన గ్యారేజీలో పనిచేసేటువంటి సీనియర్ కార్మికుల్ని కలెక్టర్ గారి చేత సన్మానించుకుంటాం. అదే రకంగా మనం మీరు చూశారు, పెనువారు మన యొక్క పెంచుల కోన దగ్గర బస్సు చాకచక్యంగా తిప్పి 60-70 మంది ప్రాణాలు కాపాడిన డ్రైవర్కి సన్మానం చేస్తాం. ఆ రకంగా మాకు ఒక చిన్న చెరుకూరు బస్సు వేస్తే ఆ బస్సులో ప్రయాణికులు ఎక్కడం కోసం కష్టపడి పనిచేసినటువంటి కండక్టర్కి సన్మానం ఉంది. అందువల్ల ఇంతకంటే నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. వారు 4:45 కల్లా ఇక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు మనందరికీ తెలుసు అంటే రాష్ట్రంలో 80 నుంచి 90% పబ్లిక్ APSRTC services వాడుతున్నారు. అర్బన్ కనెక్టివిటీ కానీ రూరల్ కనెక్టివిటీ కానీ APSRTC మీ ప్రతిరోజు ప్రయాణంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. మన గవర్నమెంట్ తరపున ఈ సంవత్సరం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర ఒక ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ప్రతి నెల థర్డ్ సాటర్డే మన ఈ శానిటేషన్ క్యాంపెయిన్ తీసుకుంటున్నాం.
APSRTC ఈ ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎవ్రీ సెకండ్ పర్సన్ బస్లోనే వెళ్తున్నారు. ఆ టైంలో ఆల్రెడీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాము, APSRTCలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, చాలా ఎక్స్ప్రెస్ సర్వీసెస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు చాలామంది ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే, ఇక్కడ నుంచి చెన్నై, బెంగళూరు వెళ్ళాలంటే APSRTC express services prefer చేస్తున్నారు. అందుకని టైంకి స్టార్ట్ అవుతున్నాయి, టైంకి చేరుతున్నాయి. మా చైర్మన్ గారు చెప్పినట్టుగా అక్కడ మోసం లేదు. మామూలుగా ఈ దసరా టైంలో, దీపావళి టైంలో ప్రైవేట్ పీపుల్ చాలా 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ వరకు కూడా ఛార్జ్ చేస్తుంది. కానీ APSRTC అంటే రిలయబిలిటీ, ఒక భరోసా. సో మంచి పని. ఈరోజు ఇక్కడ నాకు రావడం అంటే ఫస్ట్ నేను అనుకున్నట్టు చిన్న ప్రోగ్రామ్ ఉంటుంది, 5 minutes మాట్లాడి వెళ్ళిపోతాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత సార్ చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు. సో మంచిది. సో ఆల్రెడీ మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది, సీఎం గారు కొన్ని 20 సర్వీసెస్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ప్రతి వారం 4 సర్వీసెస్ మీద సీఎం గారు ముందు రివ్యూ చేయడం జరుగుతున్నాయి. పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ అంటే ఏ ఏ సర్వీస్ పబ్లిక్కి కొంత ఎక్కువ ఇంటరాక్షన్ ఉంది, దానిలో భాగంగా APSRTC bus స్టేషన్లో పారిశుభ్రత ఉందా లేదా, APSRTC bus స్టాండ్లో డిస్ప్లే చార్ట్ పెట్టారా పెట్టలేదా, ఇవన్నీ నేరుగా ప్రజల్ని ఫోన్ చేసి అడగడం జరుగుతున్నాయి. దీంతో పాటు బస్ టైంకి స్టార్ట్ అయిందా లేదా, బస్ టైంకి చేరిందా లేదా, బస్లో ఉన్న కండక్టర్ డ్రైవర్ ప్రవర్తన ఎలా ఉంది, డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తున్నారు, ఇవన్నిటి మీద పబ్లిక్ నుంచి నేరుగా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నేను రెగ్యులర్గా ఈ సర్వీసెస్ రివ్యూ చేస్తున్నాను. కానీ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పబ్లిక్తో పాటు అంటే గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సెక్టర్ కూడా ముందుకు రావాలి. ఇప్పుడు కొంతమంది సమాజంలో పై స్థాయికి వెళ్తారు, పై స్థాయిలో వెళ్ళినప్పుడు కింద స్థాయి వాళ్ళని మర్చకూడదు. సో ఈ రెండు సంస్థ వాళ్ళు ఈరోజు వచ్చిన చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గివింగ్ బ్యాక్ టు సొసైటీ, మీరు 10 రూపాయలు మీకు ఆదాయం ఉంటే 2 రూపాయలు తిరిగి గవర్నమెంట్ తిరిగి పబ్లిక్కి కూడా ఇవ్వచ్చు. సో ఈరోజు ఈ ఐడెంటిఫై చేసిన ఈ పరికరాల పంపిణీ కార్యక్రమం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఈ డస్ట్బిన్స్ కానీ, యాప్రాన్స్ కానీ, చీర కానీ అనేది ఎప్పుడెప్పుడు మన గవర్నమెంట్లో చాలా పై లెవెల్లో మాట్లాడినప్పుడు ఈ చిన్న చిన్న ఐటమ్స్ మేము మర్చిపోతున్నాము. కానీ జోనల్ చైర్మన్ గారు ఐడెంటిఫై చేసిన ఇది ఒక మంచి ఇనిషియేటివ్. ఈ 5 జిల్లా సంబంధించిన 27 డెపోలో ఇది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఆలోచన చేస్తున్నారు. సో thank you sir. ఇది Thank you sir.
Sheikh Karimulla గారు, టేప్ దిగండి. దేవసేనమ్మ గారు, కొండయ్య గారు, దేవసేనమ్మ గారు ముందుకు వెళ్ళండి. దివ్య గారు తదుపరి ఎస్దాని గారు, ఎస్దాని గారు, ఎస్దాని గారు, సుబ్బమ్మ గారు, రాజమ్మ గారు, రాజమ్మ గారు, సుబ్బమ్మ గారు తర్వాత జయమ్మ రావు గారు, నెక్స్ట్ సుధాకర్ గారు, సుధాకర్, సుజాత గారు, మస్తానమ్మ గారు, విజయమ్మ గారు, పద్మ గారు, సంపూర్ణమ్మ గారు.